అరే రే, ఈ రాక్షసుడు ఎక్కడి నుంచి వచ్చాడు? నా సన్న అస్థిపంజరం హల్క్ జాను ఎక్కడ? రే సాలా దున్నపోతా, నా hulk ఎక్కడ? అసలు సాలే?
రేయ్ పోరా ఇక్కడి నుంచి. ఈ డొక్కు సైకిల్ వేసుకొని ఈ రోడ్డు మీద మళ్ళీ కనిపిస్తే నీ ఎండిన బొక్కలు ఎరక్కొడతా. సాలే అస్థి పంజరం అంజలి నాది, అంజలి నాది. నేను పేదవాడిని, బలహీనుణ్ణి అని నా మీద పెత్తనం చెలాయించావు కదా. రోజులు ఎప్పుడు ఒకేలా ఉండవురా జమీందారు కొడుక. నా శరీరం బలహీనంగా ఉందని అందరూ నా మీద జులుం చేస్తున్నారు. బాబా, నా శరీరం చాలా బలహీనంగా ఉంది, నాకు అసలు శక్తి లేదు అని అందరూ నన్ను హింసిస్తున్నారు. దయచేసి నాకు సహాయం చేయండి బాబా. శక్తి పొందడానికి ఏదైనా ఒక మార్గం చెప్పండి.
నీ సమస్యకు పరిష్కారం పచ్చద్వీపంలో ఉంది. ఆ పచ్చద్వీపానికి వెళ్ళి అక్కడ ఉన్న మాయా చెట్టు పండు తింటే చాలు, నువ్వు మహాబలవంతుడివి అవుతావు.
ఆ సాధు బాబా చెప్పినట్టు ఎలాగైనా సరే ఆ మాయా చెట్టు పండుని నేను వెతికి పట్టుకోవాల్సిందే. జై Samir Pro Studio. అంజలి, నీ కోసం నేను యముడి గడప దాకా వచ్చాను. ఆ చెట్టు నాకు దక్కాల్సిందే, లేకపోతే ఈ ద్వీపం నుంచి నా ఎముకలు కూడా తిరిగి రావు చెప్తున్నా.
అదిగో అదే ఆ మాయా చెట్టు. ఇప్పుడు వెళ్ళి ఆ పండుని తెంపుతా. రేయ్, నా చెట్టు దగ్గరికి వస్తావా? ఇక నువ్వు బ్రతకవు, నిన్ను చికెన్ ఫ్రై చేసి పారేస్తా.
స్నేహితులారా, అందరూ లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసి నాకు సహాయం చేయండి. సబ్స్క్రైబ్ చేసి నాకు బలాన్ని ఇవ్వండి. ఇప్పుడే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి.
ఫ్రెండ్స్, మీరు లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసి ఈ ఎమోజీని కామెంట్ చేస్తే మీరు ఎగ్జామ్లో పాస్ అయిపోతారు. కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే ఫెయిల్ అయిపోతారు.
రేయ్, నాకు చావంటే భయం లేదు, అంజలి దక్కదేమో అనే భయమే ఉంది. నీ మంటల్లో కాలి బూడిదైపోయినా సరే అంజలిని తీసుకోకుండా ఈ ద్వీపం దాటను. అంజలి కోసం నేను ఏదైనా చేస్తా.
రేయ్, నువ్వు సామాన్య మనిషివి కాదు, ఆ నిప్పు కన్నా ఎక్కువ పవరున్న ప్రేమికుడివి. నిన్ను వదిలేస్తున్నా, పో, ఆ పండు తీసుకొని పో.
రేయ్ జమీందార్ కొడుకా, ఇప్పుడు నా ఎముకల బలం కాదు, నా ఈ పచ్చ చేతి దమ్ము చూస్తావు. అంజలి కేవలం నాది. నేను తిరిగి వచ్చేసా. అంజలి, నేను వస్తున్నా. ఇప్పుడు అంజలిని నా నుంచి ఎవరూ లాక్కోలేరు. రేయ్ జమీందార్ కొడుకా, నేను వస్తున్నా, రెడీగా ఉండు. ఇక ఆట మొదలు. మీ జులుం రోజులైపోయాయి. బయటికి రా జమీందార్ కొడుకా. నేను ఆ అస్థిపంజరం హల్క్ని నిన్నే వెతుక్కుతున్నా చూడు. ఇప్పుడు నేను ఎంత శక్తిశాలిగా మారానో.
అరే రే, ఈ రాక్షసుడు ఎక్కడి నుంచి వచ్చాడు? నా సన్న అస్థిపంజరం హల్క్ జాను ఎక్కడ? రే సాలా దున్నపోతా, నా hulk ఎక్కడ? అసలు సాలే?
ఫ్రెండ్స్, అంజలి నన్ను గుర్తుపట్టగలదా? కామెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ పార్ట్ చూడాలంటే ఇప్పుడే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఫ్రెండ్స్, కిందటి వీడియోలో టాప్ కామెంట్ చేసిన వాళ్ళ పేర్లు సన్నీ, వార్షిని, జీరూప, అక్షయ్, రిత్విక్ రెడ్డి బడ్వెల్, సాయి కుమార్, ప్రేమ్ కుమార్, రారాడు, ఎం ధ్రువన్, రఘుపతి, శశిక్ సాయి, లాస్య, కిరణ్ కుమార్, వారువన్, వృతికా డాట్ చంద్ర, హితిక్, రిషిత. ఎవరి పేర్లైనా రాకపోతే కింద ఒక మంచి కామెంట్ చేసి మీ పేరు రాయండి. నెక్స్ట్ వీడియోలో మీ పేరు ఖచ్చితంగా చెప్తాను.